బేసిక్గా మన ఆంధ్రప్రదేశ్ సమాజం చాలా ఎదిగిపోయింది. వివక్ష మీద, విద్వేషం మీద, ద్వేషం మీద, ఇటువంటి వాటి మీద అసలు ఎవరికి స్పందించే తీరు కానీ అవంతా బోరింగ్ కాన్సెప్ట్లు అయిపోయినాయి. ఇప్పుడు బహుశా అధికారంలో ఉన్న వాళ్ళ మీద మక్కువేమో, ఎవరూ నోరు కూడా తెరవట్లేదు. లేకపోతే నిన్న జరిగిన సంఘటన ఏ ఈ సమాజాన్ని చూసి మనకు కూడా అసహనం, అసహ్యం పుడుతుంది ఒక్కోసారి సీరియస్లీ. నిన్న జరిగిన సంఘటన చంద్రగిరి సమీపంలో ఓ ఇంజనీరింగ్ కాలేజీలో జేమ్స్ అనే ఒక దళిత యువకుడు ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చివరి సంవత్సరం చదువుతున్నాడు. ఆ బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్. వాళ్ళ జూనియర్ యశ్వంత్ నాయుడు ఆ అంటే కులం పేరుతోనే దూషించి సీనియర్ అని, సీనియర్ గౌరవం కథ పక్కన పెట్టండి, కులం పేరుతో దూషించి రకరకాలుగా అవమానించుకుంటూ ఉన్నారట. ఒకసారి రెండుసార్లు చెప్పినా కానీ వినకపోతే మూడోసారి జేమ్స్ ఇంకోసారి అలా మాట్లాడకండి అని చెప్పి తిరగబడే ప్రయత్నం చేస్తే తిరగబడే ప్రయత్నం చేస్తే విచక్షణారహితంగా కొట్టి రౌడీ షీటర్లతో కలిపి విచక్షణారహితంగా కారులోకి ఇచ్చుకొని కొట్టి ఒకటిన్నర రోజుల పాటు కిడ్నాప్ చేసి కత్తులతో తలపైన కోసినారట. పత్రికల్లో కథనాల ప్రకారమే అరవకుండా నోట్లో అండర్వేర్ కొక్కి హాకీ స్టిక్కులు రాళ్లతో విచ్చలవిడిగా కొట్టి ఎక్కడికి ఎత్తుకెళ్ళి నోట్లో మూత్రం పోసి ఏం మాట్లాడుకుందాం. ఎక్కడే కూడా ఎక్కడే కూడా ఏ సంఘము లేకపోతే ఏ మేధావి ఎవ్వరికీ పట్టవు, ఎవ్వరికీ పట్టవు, ఎవరూ నోరు తెరవరు. సంబంధం లేని విషయాల్లో పా అంటే అటువంటి వాటిలో అరవమంటే మరవమంటే అబ్బో విపరీతంగా ఎవరికేం పట్టిందిలే కానీ అండి. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర ఆవేదన, ఆగ్రహం వెలిబుచ్చుతూ ఒక ట్వీట్ చేశారు. ఎవరికి కావాలండి సార్ మంచి? ఎవరికి కావాలి మంచి? ఎవరికి కావాలి? విద్వేషము ద్వేషమే జనాలకు కావాలి. చదువు ఎవడికొద్దు, మద్యం కావాలి. ఇవి కానీ అంతే. మంచి ఎవడికొద్దు, మానవత్వం ఎవడికొద్దు, సమానత్వం ఎవడికొద్దు, ద్వేషం కావాలి, విషం జిమ్మాలి. సమాజం వాటితో ఎంజాయ్ చేస్తుంది. మీరు ఆగ్రహం వ్యక్తం చేసినా ఏం ప్రయోజనం? ఈ విషయం మీద జగన్ గారు ట్వీట్ చేశారు. తిరుపతిలో ఇంజనీరింగ్ దళిత విద్యార్థి జేమ్స్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాష్ట్రంలో దిగజారిపోయిన శాంతి భద్రతలకు, దళితులపై తీవ్రమవుతున్న దాడులకు ఈ ఘటన ఒక ఉదాహరణ. దళితులు తమ గొంతు గట్టిగా వినిపించలేని వర్గాల దళితులు తమ గొంతు గట్టిగా వినిపించలేని వర్గాల వారికి ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా పోయింది. చంద్రబాబు అధికార పార్టీ నాయకుల డైరెక్షన్లో కక్ష సాధింపు చర్యల్లో మునిగి తేలుతున్నారు.
పోలీస్ యంత్రాంగం పౌరులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యతను పూర్తిగా విస్మరించడం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట దళితులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ స్టేషన్లకు వెళ్తే న్యాయం జరుగుతుందన్న నమ్మకం పోవడమే కాదు, ఫిర్యాదుదారుల మీదే ఎదురు కేసులు పెట్టడం పరిపాటిగా మారింది. జేమ్స్పై దాడి ఘటనలో పోలీస్ యంత్రాంగం వైఫల్యమే కాదు, రాజకీయ జోక్యంతో కనీసం ఫిర్యాదును కూడా స్వీకరించలేని పరిస్థితి. తిరుపతి ఘటనకు కారకులైన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నానని జగన్ గారి ట్వీట్. ఎవడన్నా నోరు తెరిచారా? ఏ సంఘం అన్నా నోరు తెరిచారా? పోనీ దళితుల ఏం మేధావి అయినా కనుక నోరు తెరిచారా? తెరిచారా? ఎవడికి ఏం అవసరం లేదండి బాబు. కులమో వాని అవసరానికి వాడు వాడుకుంటాడు అంతే. వాళ్ళకి అవసరం ఎప్పుడు? ఉదాహరణకు జగన్ సీఎంగా ఉండి ఉండింటే అప్పుడు మేధావులు, పత్రికలు, టీవీ ఛానళ్ళు గల్లీ నుంచి ఢిల్లీ దాకా అబ్బో సంబంధం లేని విషయాలను కూడా మెయిన్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొని వచ్చేసి రచ్చ చేసి రొచ్చు చేసి ఆ జేమ్స్కు నోట్లో మూత్రం పోసి ఏ విధంగా అయితే అండర్ నోట్లో అండర్వేర్ కుక్కి బయటకు తీసి మూత్రం పోసి మూత్రంతో అండర్వేర్ తడిపి ఇవంతా ఎట్లా చేసిండ్రు? అవసరమైతే వీళ్ళు టీవీ స్టూడియోలో స్కిట్లు వేసేవాళ్ళు. ప్రభుత్వం వేరే ఉండింటే టీవీ స్టూడియోలో స్కిట్లు వేసేవాళ్ళు. ఇప్పుడు ఎవడికి పట్టింది? ఏ మూడేళ్ల పాప మీద అత్యాచారం చేసి చంపేతేనే దిక్కులేదా స్వామి? ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడికి అత్యాచారం చేసి చంపేసి మృతదేహంగా దొరకలే. ఎవడయ్యా పట్టించుకునేది? ఎవడికి ఏం అక్కర్లే. ఎవడు అంత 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 ఖాళీగా ఊళ్ళేడు. అందరూ మసాలాను ఎంజాయ్ చేసుకుంటూ తీరిగ్గా ఉంటున్నారు జనాలు. ఏం అక్కర్లే, ఎవడికి కావాలండి సెన్సిటివ్నెస్? తగలడండి, ఎవరేం చేస్తారు?